Dhanvika తల్లి, నీకు ఒక పాట పాడన్నా అమ్మా, వింటావా? మ్మ్. సరే మరి పాడతా విను. శ్రీ వేణుగోపాల మము కాపాడరావేలా, శ్రీ వేణుగోపాల మము కాపాడరావేలా, నీ కోపమేలా కరుణించవేళ నా పాలి గోపాల, నీ నీ కోపమేలా కరుణించవేళ నా పాలి గోపాల, నా నేరమేమి నన్ను చేరవేమి, నా నేరమేమి నన్ను చేరవేమి, నీ పూజ నీ సేవ నే చేస్తిని. శ్రీ వేణుగోపాల మము కాపాడరావేలా, కైవల్య వరద కారుణ్య ఫలద నా పైన దయరాదా, కైవల్య వరద కారుణ్య ఫలద నా పైన దయరాదా, వరదాయకా నిను విడనా వరదాయకా నన్ను విడనాడకోయి, వరదాయకా నన్ను విడనాడకోయి, దయచూపి నన్నేలమని కోరితే. శ్రీ వేణుగోపాల మము కాపాడరావేలా, శ్రీ వేణుగోపాల మము కాపాడరావేలా. ఏ Dhanvika, Dhanvika తల్లి, అత్త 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 అత్త. నచ్చిందా నీకు పాట? మ్మ్. విన్నావా? మ్మ్. మా ధన్వికకు ఈ పాట నేను రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన వినిపించాను అన్నమాట. ఓకేనా తల్లి? చిక్ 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 జిగి చిక్ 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 చిక్.